Welcome to Sharada' Corner దేశభక్తి గేయం. ఏ దేశమేగినా ఎందు కాలిడినా, ఏ దేశమేగినా ఎందు కాలిడినా, ఏ పీఠమెక్కినా ఎవ్వరెదురైనా, పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలుపరా నీ జాతి నిండు గౌరవము. రాయప్రోలన్నాడు ఆనాడు అది మర్చిపోవద్దు ఏనాడు. పుట్టింది నీ మట్టిలో సీత, రూపు కట్టింది దివ్య భగవద్గీత. వేదాలు వెలసిన ధరణిరా, వేదాలు వెలిసిన ధరణిరా, ఓంకార నాదాలు పలికిన అవనిరా. ఎన్నెన్నో దేశాలు కన్ను తెరువని నాడు, వికసించ మన నేల విజ్ఞాన కిరణాలు. ఏ దేశమేగినా ఎందు కాలిడినా, ఏ పీఠమెక్కినా ఎవరెదురైనా, పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలుపరా నీ జాతి నిండు గౌరవము. వెన్నెలది ఏ మతమురా, కోకిలది ఏ కులమురా, గాలికి ఏ భాష ఉందిరా, నీటికి ఏ ప్రాంతముందిరా. గాలికి నీటికి లేవు భేదాలు, మనుషుల్లో ఎందుకీ తగాదాలు, కులమత విభేదాలు. ఏ దేశమేగినా ఎందు కాలిడినా, ఏ పీఠమెక్కినా ఎవ్వరెదురైనా, పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలుపరా నీ జాతి నిండి గౌరవము. గౌతమ బుద్ధుని బోధనలు మరువద్దు, గాంధీ చూపిన మార్గము విడవద్దు. గౌతమ బుద్ధుని బోధనలు మరువద్దు, గాంధీ చూపిన మార్గము విడవద్దు. దేశాల చీకట్లు తొలగించురా, స్నేహ దీపాలు ఇంటింట వెలిగించురా. ఐకమత్యమే జాతికి శ్రీరామ రక్ష, అందుకే నిరంతరం సాగాలి దీక్ష, అందుకే నిరంతరం సాగాలి దీక్ష. ఏ దేశమేగినా ఎందు కాలిడినా, ఏ పీఠమెక్కినా ఎవ్వరెదురైనా, పొగడరా నీ తల్లి భూమి భారతిని, పొగడరా నీ తల్లి భూమి భారతిని, పొగడరా నీ తల్లి భూమి భారతిని. Thank you for watching. మరో దేశభక్తి గేయంతో మళ్ళీ కలుసుకుందాం.